రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా స్త్రీకి ఉచిత బస్సు ప్రయాణాన్ని మొదలుపెట్టింది. ఈ రోజు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు విజయవాడలో లాంఛనంగా మహిళలకి ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించారు. అయితే సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఈ రోజు అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా బస్సులు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం మనం చూస్తాం అనంతపురం జిల్లాలో మనం బస్సులో ప్రయాణిస్తాం. మహిళలందరూ కూడా ఇక్కడ తమ ఆధార్ కార్డులు పట్టుకొని ఫ్రీ బస్సులో ప్రయాణం చేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ కొంతమంది మహిళలతో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈ రోజు సూపర్ సిక్స్ అమల్లో భాగంగా ఈ రోజు ఉచిత బస్సు ప్రయాణాన్ని మొదలుపెట్టారు, ఎలా ఉంది?
నిజంగా అంటే చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఇంతవరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే మహిళలకు పెద్దపీట వేశారు. డ్వాక్రా రుణాలు అయితేనేంటి, ఈ రోజు మరీ ఒక ముందు స్టెప్ వేసి సూపర్ సిక్స్ ఆయన ఇచ్చిన హామీలలో ముఖ్యమైన హామీ ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు. ప్రతి ఒక్కరు కూడా చాలా హర్షిస్తున్నారు మహిళలు. వీళ్ళు కూడా గుళ్ళు గోపురాలు తిరగడానికి మంచి సదవకాశం కల్పించిన నారా chandrababu నాయుడు గారికి ప్రతి ఒక్కరు కూడా రుణపడి ఉండాలని మహిళలు తెలియజేస్తున్నారండి. Thank you.
ముఖ్యంగా ఒకటి చెప్పండి, గతంలో కూడా సూపర్ సిక్స్ పథకాలు అమలు కావని చెప్పేసి కొంతమంది విమర్శించారు. ఈ రోజు రాష్ట్రం ఆర్థిక బడ్జెట్ లోటులో ఉన్నప్పటికీ కూడా ఈ పథకాన్ని ఆగస్టు పదహైదు రోజు స్వాతంత్ర దినోత్సవం రోజు ముఖ్యంగా ప్రారంభించారు. దీని మీద ఏమంటారు?
Chandrababu Naidu గారు అంటేనే ఒక విజన్ ఉన్న నాయకురండి. ఆయనకు ఆయన ఇచ్చిన హామీలను అమలు చేయడం తెలుసు, అలానే రాష్ట్ర అభివృద్ధిని ముందుకు ఎలా తీసుకెళ్లాలనే ప్రతి విషయం కూడా తెలుసు ఆయనకి. అలా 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 ఇలాంటి సిచ్యువేషన్ అంటే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మొత్తం సంస్థలంతా నిర్వీర్యం చేసేసింది. ఎక్కడా కూడా డబ్బు లేని సిచ్యువేషన్లో కూడా ఆయన పథకాలను అమలు చేస్తూ మహిళలను పెద్దపీట వేస్తూ ఇచ్చిన హామీలలో ముందుకు తీసుకెళ్తున్నాడంటే ఆయనకే చెందుతుంది ఆయన ఘనత. ప్రతి ఒక్క విషయంలోనూ కూడా మహిళలకు పెద్దపీట వేస్తారని నేను తెలియజేస్తున్నాను. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్తారు ఆయన.
రైట్, ఇక్కడ మరికొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఈ రోజు మహిళలకి ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించారు, మీరు ఈ రోజు బస్సులో ప్రయాణిస్తున్నారు, అనంతపురం నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
Anantapur నుంచి మేము గుత్తి వరకు ప్రయాణం చేస్తున్నాము. మాకు ఈరోజు ఎప్పుడు లే ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు ఉచిత మహిళలకు ఉచిత ప్రయాణం అనేది ఒక గొప్ప సంకల్పంతో మొదలు పెట్టడం జరిగింది. తెలుగుదేశం అధినేత chandrababu నాయుడు సార్ గారికి మా మహిళల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు అసలు ఏంటి?
మేము ఇక్కడ నుంచి ఉచిత బస్సుల్లో గుత్తి దాకా వెళ్తున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు chandrababu నాయుడు గారు చేసిన ఈ ఉచిత బస్సుల ప్రయాణం చాలా సంతోషంగా ఉందండి.
రైట్, మరికొంత మహిళలతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చూడొచ్చు, ఆ బస్సు మొత్తం కూడా ఫుల్ అయిన పరిస్థితి ఉంది. మొత్తం దాదాపు బస్సులో అన్ని సీట్లు కూడా మహిళలతో ఫుల్ అయిపోయినాయి. అయితే ఇక్కడ కండక్టర్ గారు కూడా జీరో టికెట్స్ ని ఇస్తున్నారు. అసలు ఏ విధంగా జీరో టికెట్స్ ఇస్తున్నారు ఏంటి అనేది ఒకసారి కండక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈరోజు ఉచిత బస్సు అమలు పథకం అమలు అవుతుంది, ఆ టికెట్స్ ఏ విధంగా ఇస్తున్నారు, అసలు జీరో టికెట్స్ ఎలా మీరు చేస్తున్నారు,
జీరో సిక్స్ అది ఒక యాప్ పెట్టినారండి. ఆ యాప్ ద్వారా ఇచ్చేస్తున్నాము.
వాళ్ళు ఏమేమి తీసుకొని రావాలి మీకు?
Aadhaar card, voter I D, PAN card, one date of birth ఉండే కార్డు ఏదన్నా కానీ ఒకటి తీసుకొచ్చి ఒరిజినల్ చూపించాలి.
జీరో టికెట్ మీరు ఇస్తున్నారు కదా, జీరో టికెట్ ఏ విధంగా ఇస్తారు అసలు, అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వస్తుందని చెప్పారు? ఏమైనా మీకు కండక్టర్లకు కావచ్చు, డ్రైవర్లకు కావచ్చు, ఏమైనా ట్రైనింగ్ ఇచ్చారా ఎలా టికెట్లు కొట్టాలి?
ట్రైనింగ్ ఇచ్చారండి. స్త్రీ శక్తి ఉమెన్స్ది ఫ్రీ టికెట్ అని యాప్ పెట్టినారు. మనము అక్కడ అక్కడ టచ్ చేస్తానే టికెట్ వచ్చేస్తుంది లేడీస్కి.
లేడీస్
వచ్చే సపరేట్ వస్తుంది, అమౌంట్ లేకుండా జీరో టికెట్ వస్తుంది.
ఉచిత బస్సులో కూడా ఈరోజు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు లాంఛనంగా ఉచిత బస్సు పథకాన్ని అయితే ప్రారంభించారు. ఈరోజు అనంతపురం నుంచి కూడా గుత్తికి వెళ్లే బస్సులో మనం ఉన్నాము. అయితే మొత్తం బస్ బస్సులో మొత్తం నలభై యాభై మంది సీట్లన్నీ ఫుల్ అయిపోయిన పరిస్థితి ఉంది. అయితే జీరో టికెట్ విధానం పైన కూడా అలాగే ఆర్టీసీ ఎవరైతే కండక్టర్లు ఉన్నారో వాళ్ళకు కూడా ఆ యాప్లో శ్రీశక్తి పథకం యాప్ను దాంట్లో ఇన్స్టాల్ చేశారు. అందులో వచ్చిన ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళు గవర్నమెంట్కి సంబంధించి, రాష్ట్ర గవర్నమెంట్కి సంబంధించి, అలాగే కేంద్ర గవర్నమెంట్కి సంబంధించి గుర్తింపు కార్డు చూపిస్తే శ్రీశక్తి పథకం యాప్ మీద వాళ్ళు టికెట్ని ఇస్తారు. అయితే టికెట్ కూడా ఆ జీరో రూపీస్తో వస్తుందని చెప్పేసి కూడా కండక్టర్లు చెప్తున్న పరిస్థితి. ఈ కండక్టర్లకు కూడా ఈ టికెట్ ఇచ్చే విధానంలో ప్రత్యేక ట్రైనింగ్ కూడా ఇచ్చినట్లు కండక్టర్ చెప్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ అఖిల్తో Raviteja, mega nine news, Anantapuram.